Hi hello welcome to Siri Anu's world. ఈరోజు వీడియో వచ్చేసి ఆంధ్ర స్టైల్లో అరిసెలను చేసుకుందాము. ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ అరిసెలు అనేవి సాఫ్ట్గా స్మూత్గా రావాలంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎవరైనా చేసుకోవచ్చు, ఫస్ట్ టైం అని కాదు, ఫస్ట్ టైం చేస్తున్నా కూడా చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. వన్ కేజీ రేషన్ బియ్యాన్ని తీసుకోవాలి. వన్ కేజీ కాకుండా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. నేను ఒక వన్ కేజీ తీసుకున్నాను. ఇప్పుడు వన్ కేజీ తీసుకొని వన్ డే మొత్తం నానబెట్టుకోవాలి. రేషన్ బియ్యం అయితేనే చాలా బాగా వస్తాయి అరిసెలు అనేవి. ఇలా నానబెట్టుకున్నాక మధ్య మధ్యలో వాటర్ చేంజ్ చేస్తూ ఉండాలి three four times. Next day ఇలా ఒక చిల్లుల గిన్నెలో మొత్తం ఒక చుక్క వాటర్ లేకుండా వాటర్ మొత్తం వంచుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టి ఐదు నిమిషాల తర్వాత మర పట్టించుకోవాలి. మర పట్టించుకున్న దాన్ని జల్లెడతో బాగా జల్లించుకొని గాలాడకుండా పిండికి అనేది బాగా అద్దుకొని పక్కన పెట్టుకోవాలి. వన్ కేజీ బియ్యానికి ముప్పావు కేజీ బెల్లం అయితే సరిపోతుంది. ఒకవేళ మీరు షుగర్ వేసుకోవాలనుకుంటే పావు కేజీ షుగరు అర కేజీ బెల్లం వేసుకున్నా సరిపోతుంది. నేను మొత్తం బెల్లాన్ని వాడుతున్నాను. బెల్లాన్ని ఒక గిన్నెలో, తురిమిన బెల్లాన్ని ఒక గిన్నెలో తీసుకొని టీ గ్లాస్తో రెండు గ్లాసుల నీళ్లను పోసి హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరిగించుకున్నాను. బెల్లం మొత్తం కరిగాక మీరు తీ ఇప్పుడు పాకం పట్టాలనుకున్న గిన్నెలోకి ఒక మందపాటి దాంట్లోకి మొత్తం ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ ఒకవేళ చేసుకోకపోతే దాంట్లో ఏదైనా చెత్త ఉన్నా దాంట్లోకి వచ్చేస్తుందండి. ఎందుకన్నా మంచిది, ఫిల్టర్ చేసుకోవడమే మంచిది. ఫిల్టర్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. మధ్య మధ్యలో పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా వాటర్లో చూసారా, ఇక్కడ లేత తీగ పాకం వచ్చింది కాబట్టి నేను కొంచెం షుగర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఈ పాకం అనేది మీడియం ఫ్లేమ్లో మాత్రమే పట్టుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా పాకం అనేది బాగా మరుగుతుంది కదా. ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుందాము పాకం వచ్చిందో లేదో. చూస్తున్నారా, ఇక్కడ మనకి సాఫ్ట్ ఒక బాల్ లాగా రావాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా వచ్చినట్లయితే పాకం వచ్చేసినట్లే. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నువ్వులను యాలకుల పొడిని యాడ్ చేసి టూ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాతకి మనం ముందుగానే జల్లించి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని ఉండలు లేకుండా కొంచెం కొంచెం వేస్తూ బాగా కలుపుకోవాలి. పిండి అనేది కొంచెం లాస్ట్కి అయితే కొంచెం మిగిలిపోతుందండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మొత్తం కాకుండా ఇలా ఉండల్లాగా అవ్వాలి. ఇప్పుడు దీని పిండి అనేది ఆరిపోకుండా పైనంగా ఆయిల్ని కానీ నూనెని నెయ్యిని కానీ స్ప్రెడ్ చేసుకోవాలి పైనంగా. అలా ఉండల్లాగా చేసుకొని ఇక్కడ బటర్ పేపర్ కానీ ఆయిల్ దా దేని మీదన్నా చేసుకోవచ్చండి. ఆయిల్ పేపర్ మీదైనా, మేము బటర్ పేపర్ మీద చేస్తున్నాం. మీడియం, మరీ లావుగా కాకుండా మరీ మన్ సన్నగా కాకుండా మీడియంలో చేసుకొని ఆయిల్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇక్కడ మనం అరిసెల్లాగా చేసుకున్నాం కదా, దాన్ని వేసుకోవాలి. రంగు మంచి రంగులో వచ్చినప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఒకవేళ మీరు నువ్వులు మధ్యలో వేయకపోతే ఇప్పుడు నువ్వుల నువ్వులతో పైన కావాలనుకుంటే ఇలా వేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా బాగా అద్దుకున్నాక మీడియం ఆయిల్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేస్తే, హై ఫ్లేమ్లో అయితేనే అరిసెలు అనేవి బాగా ఉబ్బుతాయండి. ఇప్పుడు దీంట్లో నుంచి తీసి ఒక పూరి ప్లేస్ తీసుకొని అందులో మనం అరిసెలు చేసుకున్నాం కదా, దాన్ని మరి మాడిపోకుండా ఉండాలండి. అరిసెలు అనేవి మాడిపోతాయి, జాగ్రత్త, కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు పూరి ప్లేస్లో లైట్గా అలా ప్రెస్ చేస్తే ఆయిల్ అనేది ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా స్మూత్గా ఎంత బాగా వచ్చాయో, చాలా బాగా వచ్చాయి కదా. ఇప్పుడు ఇలానే మరిన్ని చేసుకుందాం. చూసారు కదా, మళ్ళీ చేసుకున్నాక ఇలానే మొక్కదానికి ఒకటి అంటుకోకుండా ఒక న్యూస్ పేపర్ కానీ వేసి ఫ్యాన్ వేసి ఫ్యాన్ కింద న్యూస్ పేపర్ వేసుకొని ఒక్కొక్కటి ఇలా స్ప్రెడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత గిన్నెలో పెట్టుకోవాలి. ఎందుకంటే అప్పుడే పెట్టేసుకుంటే ఒకదానికి ఒకటి అంటుకొని అన్నీ తెగిపోతాయి. చూసారు కదా, చూస్తుంటే నేను నోరూరుతుంది కదా. మరి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరైనా చేసుకోవచ్చు, మీరు ట్రై చేయండి. Thank you for watching.